స్వామి, మీకు ఇది మాస్టర్ బెడ్రూమ్ ఏరియా అండి.
ఓకే.
జనరల్గా మాస్టర్ బెడ్రూమ్లో ఏమనుకుంటాము అంటే అక్కడ అంటే ఈ సౌత్ వెస్ట్ కార్నర్లో టాయిలెట్ ఇవ్వకూడదని అందరికీ అవగాహన వచ్చేసింది.
ఓకే.
వచ్చి ఏం చేస్తున్నారు, అక్కడ ఈ రూమ్లో దక్షిణాగ్నేయం అని చెప్పి అక్కడ టాయిలెట్ ఇస్తున్నారు, లేదా ఇక్కడైనా ఇస్తారు కదా.
టాయిలెట్ ఇస్తారు. అదే ఇక్కడ ఇస్తారు.
మీ ప్లాన్లో ఎలా ఉంది అంటే మీరు అక్కడ ఇచ్చుకున్నారు. అక్కడ ఇస్తే ఇప్పుడు నేను వచ్చి కొలతలు కొలిసేసరికి ఇక్కడ నైరుతి ఇక్కడ వరకు అంటే దక్షిణ నైరుతి ఇక్కడ వరకు ఉంటుంది, కానీ ఇరవై డిగ్రీ డిగ్రీలు టిల్ట్ అయ్యేసరికి రెండు భాగాలు ముందుకు వచ్చేసింది.
ఓకే, అక్కడ ఇస్తారు. తిరిగేసి ముందు జరిగింది,
ముందుకు వచ్చింది అంటే ఈ పడమర నైరుతి ఇక్కడికి వచ్చింది, ఈ దక్షిణ నైరుతి అక్కడ దాకా పోయింది.
అక్కడ వెళ్ళిపోయింది సార్.
ఇప్పుడు మనం కొలతలు కొలిసాం కదా స్వామి, కొలిస్తే ఎంత నైన్టీన్ ఫీట్ వరకు వచ్చింది.
అంతే, పంతొమ్మిది ఫీట్ల రెండు ఇంచులు వచ్చింది వచ్చేసి.
నైన్టీన్ ఫీట్ అంటే మీది మీరు పెట్టిన టాయిలెట్ దాంట్లో వచ్చేసింది. సో ఈ లైన్లో పనికి రాదు అని చెప్పి ఇంకెక్కడ ఇవ్వాలి, ఇగో ఇక్కడ ఇవ్వాలి.
ఓకే.
ఇక్కడ అంటే ఈ రూమ్లో ఇది పడమర వాయువ్యం, సో ఇక్కడ ఇవ్వచ్చు, ఇక్కడ టాయిలెట్ ఇవ్వచ్చు, అందరు ఇట్లా ఇస్తున్నారు.
ఓకే ఓకే సార్.
కానీ కిటికీ రాదే, ఇక్కడ కిటికీ రాదు రాదు అక్కడ కూడా కిటికీ రాదు.
అదే ఈడ కిటికీ రాదు.
మరి ఈ వెంటిలేషన్ ఎలా?
Sir.
అలాంటప్పుడు మీకున్న ప్లేస్ను బట్టి ఏం చెప్తున్నానంటే మీరు ఇక్కడ తీసుకోవచ్చండి. మీ హాల్లో అక్కడ అక్కడి నుంచి ఇక్కడ వరకు తీసుకోవచ్చు మీరు, ఇట్లా పొడుగ్గా ఇట్లా పొడుగ్గా తీసుకొని బెడ్రూమ్ నుంచి లింక్ వేసుకొని ఇక్కడనేమో డ్రెస్సింగ్ రూమ్ ఇచ్చుకొని ఇక్కడ ఇక్కడ మీకు కమోడ్ పెట్టుకోండి.
Okay sir. Dressing room. Okay sir.
ఇక్కడ ఇక్కడ టాయిలెట్ అనేది ఇక్కడ ఇచ్చుకున్నారనుకోండి శుభం.
Okay sir.
అంటే అప్పుడు మాస్టర్ బెడ్రూమ్ సమస్య నుంచి బయట పడిన వాళ్ళు అవుతారు.
పడచ్చు పడవచ్చు.
ఓకే స్వామి గారు నన్ను హైదరాబాద్ నుంచి పిలిచారండి. సో ఇప్పుడు అన్నీ ఒక టూ అవర్స్ పైన అవుతుంది. ఇవన్నీ కూడా మెజర్మెంట్ తీసుకొని ఎక్కడైతే పెట్టాలో చెప్పడం జరిగింది. వారు అడిగిన డౌట్లు చాలా అడిగారు, బట్ అన్నిటిని నేను క్లారిఫై చేశాను అనుకుంటున్నాను. ఒకసారి స్వామి గారిని అడుగుతాను. స్వామి గారు, మీ అసలైన డౌట్ ఏముండేయండి?
అసలు అనేది సెఫ్టీ ట్యాంక్ ఉన్నాయి sir.
Safety tank okay, okay లిఫ్ట్ ఒకటి, సెప్టిక్ ట్యాంక్ డౌటు, ప్రధాన ద్వారం ఒక డౌట్ ఉండే.
safety tank ఒకటి, పోతే lift lift ఒకటి, లిఫ్ట్ ఒకటి, సింహద్వారం ప్రధాన ద్వారం ఒకటి డౌట్ ఉండే. అన్ని రకాల సార్ పర్ఫెక్ట్గా మంచి అన్ని అనుకూలంగా అన్ని రకాల పర్ఫెక్ట్ సార్ మంచిగా పర్ఫెక్ట్గా చెప్పిండు. చాలా బాగా అనిపించింది మాకు. డౌట్లు అన్నీ క్లియర్ చేసిండు, డౌట్ క్లారిఫై అయినాయి.
మీ డౌట్లు అయితే క్లారిఫై అయినాయి. అంటే నేను అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చినందుకైతే సార్థకత ఉంది, అంతే,
వచ్చినందుకు దానికి చాలా తృప్తి అనిపించింది సారు. అలాగే మేము పిలవంగానే వచ్చినందుకు మాకు సార్ వారికి ధన్యవాదాలు.
సంతోషం. మీ మీకు మీ డౌట్లు అయితే అన్నీ క్లారిఫై అయినాయి కదా స్వామి.
Thank you. Okay okay sir, చేస్తాను sir.
ఇంకెప్పుడు ఏ డౌట్ వచ్చినా ఫోన్ చేయండి, తప్పకుండా ఇన్ఫర్మేషన్ ఇస్తా.
Okay sir, thank you.
మంచి స్వామి.